Welcome to Metro Udayam News. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ అబ్దుల్లాపూర్మెట్ మండల అనాజ్పూర్ గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలోని ఈరోజు జేఈ వ్యాక్సినేషన్ కార్యక్రమం పిఎస్ అనాజ్పూర్ పాఠశాల యందు ప్రభుత్వ నిర్దేశానుసారం జేఈ వ్యాక్సినేషన్ కార్యక్రమం doctor Suvarna medical officer sub centre Anajpur ఆధ్వర్యంలో మెడికల్ ఆఫీసర్ మాట్లాడుతూ ఈరోజు వ్యాక్సిన్ తీసుకున్న వారు సుమారు నూట పది మందికి ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో K Radha, M P H, ASHA workers P Parijatha, K Yadamma, T Parvathi, M Sitaram, పాఠశాల ప్రధానోపాధ్యాయులు పవన్ కుమారి, అలాగే ఉపాధ్యాయులు లావణ్య, వెంకటేష్, రాజేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అయిపోయి గుడ్ మేడం. అయిపోయింది అన్న, ఫోటో పడుతుంది బిడ్డ. లేడు తీసినాక ఇంజక్షన్ ఇచ్చినాక ఏమన్నది అప్పుడు మీకు చెప్తాను. క్లియర్ అయిపోయా, అయిపోయింది అయిపోయింది. ఇంకేడో ఇప్పుడు ఏడో వద్దా నవ్వు వద్దు. ఒకసారి కళ్ళు చూసుకో ఫోటో. అయిపోయి రిషిక ఏడో నన్ను మంచి ఫోటో తీ ఒకసారి. అయిపోయి అయిపోయి right, thank you, good girl. చేతి అడ్డం పెట్టే బిడ్డ, ఫోటో మంచిగా వస్తుంది. దా రా, అయిపోయి రా, ఆ రూమ్లో కూర్చో.
ఇటు పెట్టానా?
घर को लेके जाते हमारे बैठते आगे थोड़ी देर बैठना है।
ఈరోజు అనాజ్పూర్లో ఉన్న ప్రైమరీ స్కూల్లో జేఈ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. జేఈ అంటే జపనీస్ ఎన్సెఫలైటిస్. ఇది మెదడు వాపు వ్యాధి రాకుండా చూస్తుంది. ఈ టీకా ముందు అన్ని డిస్టిక్లలో ఇస్తుండే, ఈ మధ్య కొన్ని డిస్టిక్లలో ఆపేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుండి రంగారెడ్డి డిస్టిక్లో ఇవ్వడం జరిగింది. అనాజ్పూర్లో ఫస్ట్ హై స్కూల్లో ఇచ్చాము రెండు వందల యాభై మందికి. అనాజ్పూర్ సబ్ సెంటర్ కింద వచ్చే మజీద్పూర్లో ఇచ్చాము నిన్న రెండు వందల ముప్పై ఐదు మందికి. ఈరోజు అనాజ్పూర్లో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్లో నూట ఎనభై మందికి ఇవ్వడం జరుగుతుంది. ఈ టీకా ఇవ్వడం వల్ల మెదడువాపు రా వ్యాధి రాకుండా చూడవచ్చు. ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే తీవ్రమైన జ్వరము సడన్గా వస్తుంది, తలనొప్పి, వాంతులు, పది పదిహేను రోజులలో మరణించడం కూడా జరుగుతుంది. ఈ టీకా తీసుకోవడం వల్ల ఈ లక్షణాలు రాకుండా ఈ మనం మరణం సంభవించకుండా చూడవచ్చు.
పిల్లలకు ఈ టీకా వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా? రాబోయే రోజుల్లో ఏమైనా ఎఫెక్ట్ ఇలా ఉంటుందా?
ఈ టీకాని తొమ్మిది నెలల నుండి పదిహేను సంవత్సరాల పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ రెండు డోసులు ఇవ్వడం జరుగుతుంది. తొమ్మిది నెలలకు ఒకసారి, మళ్ళీ పదహారు నుండి ఇరవై నాలుగు నెలల మధ్యలో ఇంకొక డోసు ఇవ్వడం జరుగుతుంది. అది ముందు ఇవ్వని వాళ్ళకి ఇప్పుడు ఒక డోసుగా ఇస్తున్నారు తొమ్మిది నెలల నుండి పదిహేను సంవత్సరాల పిల్లలకి. ఇది ఇరవై రోజుల ప్రోగ్రాం ఉన్నది. కాబట్టి తల్లిదండ్రులందరూ గమనించి ఈ టీకా పిల్లలందరికీ వేయించండి. ఇది వేయించడం వల్ల పిల్లలకి ఈ మెదడు వాపు వ్యాధి రాకుండా మనం చూసుకోవచ్చు.